ఈరోజు మన వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈరోజు మనకు క్రాప్ కటింగ్ టెస్టులు జరుగుతున్నాయి ఇన్సూరెన్స్ కోసం. మీరందరూ కూడా చూస్తే చాలా చోట్ల ఒక క్వింటాలు, 2 క్వింటాలు, ఎక్కడో ఒక చోట అదే గ్రామంలో 3 క్వింటాలు 4 ఒక మీకు క్రాప్ కటింగ్ టెస్ట్కి వచ్చినప్పుడు రైతులు చెప్తా ఉన్నారు, సార్ ఇదంతా చూడండి మీరు ఇట్లా చేస్తున్నారని. కానీ అక్కడికి మొత్తం అంతా కూడా విస్తీర్ణంలో పూర్తిగా దెబ్బతిన్నాయి. 1-2 క్వింటాల కంటే ఎక్కడ కాలే. ఇది మీరు ఇంకోటి టెస్టులు జరుపుతున్నాము, క్రాప్ కటింగ్ టెస్ట్ జరుపుతూ ఉంటున్నారు, ఆల్మోస్ట్ మిషనరీతో జరుపుతున్నారు కాబట్టి రైతులు కూలీలను పెట్టి దాన్ని పీకిచ్చి ఖర్చులు ఎక్కువవుతున్నాయని చెప్పి మిషనరీతోనే చేస్తున్నారు. ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోతూ ఉంది. మీరు క్రాప్ కటింగ్ టెస్ట్లు ఎప్పుడు చేస్తారో తెలియదు. చాలా వరకు మెంబర్లు చెప్పినట్టు ఆల్రెడీ పంటలు కోసేస్తున్నారు. ఈ లోపల మీరు ఎక్కడ ట్రయల్ చేస్తారు? ఒకవేళ లేకపోతే మీరు ఎక్కడైతే సెలెక్ట్ చేసింటారో పంటలు తీసేసినారనుకోండి, మళ్ళీ ఏం చేస్తారు అక్కడ? అక్కడ ఏమైనా మళ్ళీ మీరు వేరే పాయింట్ తీసుకొని చేస్తారా? ఈరోజు కరువు పూర్తిగా ఉంది కాబట్టి ఇంకా కొన్ని మీరేమైనా ర్యాండమ్గా సెలెక్ట్ చేసి ఇంకా కొన్ని టెస్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పూర్తి నష్టపోయినారు కాబట్టి ఆ అవకాశం ఉంటే అట్లా కూడా టెస్ట్ చేయాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇంకొకటి చెప్పినారు మన సభ్యులు చెప్తూ 5,500కు, ప్రభుత్వం ఏమో 7,300కు రైతులకు శనగలు అమ్మి విత్తనాల కోసం ఈరోజు 5,300తో 5,500తో గవర్నమెంట్ కొంటామని, కానీ ఇప్పటి వరకు కూడా కొనలేదు. ఈరోజు గతంలో కూడా ప్రభుత్వం 6,500 పెట్టి కూడా కొనడం జరిగింది. ఈరోజు మన వాళ్ళు చెప్పినట్టు 5,500తో మార్కెట్లో కొంటున్నారని చెప్తున్నారు. కానీ ఇంకొక సమస్య నా దృష్టికి కూడా వచ్చింది. ఈరోజు పంట నాణ్యత దెబ్బతిందని చెప్పి 4,000కు కూడా ఈ రోజు కూడా కొన్న పరిస్థితి. అయ్యా మీ నాణ్యత బాగలేదు, దెబ్బతిన్నాయి, 4,000 రూపాయలకే క్వింటాలు ఏమని అంత తక్కువ కూడా కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు కూడా శనగలు పంట రైతాంగం నష్టపోయింది, కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి ఇంకా పెంచి ఇవ్వాలని అడుగుతున్నారు మెంబర్లు. ప్రభుత్వం ఇంతవరకు కూడా కొనేదానికి ముందుకు రాకపోతే ఈరోజు 4,000కు 4,500 కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ఎందుకు? మీ దిగుబడి బాగలేదు, క్వాలిటీ దెబ్బతినింది, మేము ఇంతకంటే కొనలేదని. రెండవది గవర్నమెంట్ కొన్నా ఈరోజు మీరు ఏం చేయాలా? ఇప్పుడు క్వాలిటీ బాగలేదని చెప్పి రిజెక్ట్ చేస్తున్నారు. మీరు అంతా కూడా శనగలను ఈరోజు రైతాంగం కష్టాల్లో ఉంది, ఈరోజు క్వాలిటీ బాగలేదనో ఇలాంటి కారణాలు చెప్పి మార్కెట్ కానీ మీరు ప్రభుత్వం కొనే పరిస్థితికి వచ్చినప్పుడు మరి వస్తుందో రాదో తెలియదు, కొంటారో లేదో, పంట అంతా కొనేస్తున్నారు, బయట అంతా రైతులు నష్టపోతా ఉన్నారు, బయట దళారులన్నీ కూడా రైతులు భయపెట్టి అమ్మేసుకునే పరిస్థితి, రైతులు అమ్మేసుకుంటున్నారు. మీరు కొనేటప్పుడు దీన్ని రిజెక్ట్ చేసి ఎన్నికి పంపినారు అనుకోండి, ఇప్పుడే నష్టపోయి ఉన్నారు. 2 బత్తా 2 క్వింటాలు 3 క్వింటాలు అయితే మీరు కొనేదానికి క్వాలిటీ అన్ని పెట్టి అవి కూడా కొనకుండా చేసే పరిస్థితికి వచ్చే రైతాంగం పరిస్థితి ఏంటి?
ఈరోజు దెబ్బతిన్న పరిస్థితి మీకు తెలుసు. రైతులు ఏదైతే పంట తీసుకొస్తారో ఖచ్చితంగా మీరు అన్ని తీసుకోవాలని చెప్పి మీరు ఆ విధంగా ప్రభుత్వాన్ని కోరండి, రికమెండ్ చేయండి. క్వాలిటీ బాగాలేదని రిజెక్ట్ చేస్తే ఎక్కడ అమ్ముకుంటారండి? ఇట్లా 3,000కు 4,000కు మీరు కూడా కొనకపోతే రైతాంగం ఆ క్వింటాలు కూడా నష్టపోయినట్టు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి కావాలి. ఆయన ఇన్సూరెన్స్ 1.9 హెక్టార్స్కు 4,500 డబ్బు కట్టారు. అంటే ప్రభుత్వంది కాకుండా 2,300 రూపాయలు. కానీ ఈరోజు కౌలు రైతులు అని చెప్పి ఆయన కౌలుకే లేదు, ఆ రికార్డులు ఎక్కడ లేదు. వాళ్ళకున్నటువంటి 5 ఎకరాల్లో 3 ఎకరాలు కౌలు రైతు కింద ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోతే ఈయన ఇన్సూరెన్స్ కట్టినాడు. ఇన్సూరెన్స్ కట్టేది 3, ఈయన కట్టే ఇన్సూరెన్స్ డబ్బు కౌలు రైతు రికార్డుకి వెళ్ళిపోతా ఉంది. 5 ఎకరాల్లో ఈయనేమో డబ్బు కట్టినాడు, ఇది ఇన్సూరెన్స్ కౌలు రైతు కింద రికార్డు ఎంట్రీ అయ్యి దాన్ని తొలగించమని చెప్తే రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదు మైలవరం మండలంలో. కానీ ఈయన కట్టే ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కౌలు రైతుకు పోతా ఉన్నాయి. దీన్ని ఎక్కడ డిఫెక్ట్, ఎక్కడ అది దాన్ని తీసేసి వాళ్ళ కౌలు రైతుకే లేదు. ఏం చేయకపోయినా ఎందుకు ఎక్కుతున్నాయి రికార్డు? నాకు తెలిసినంత వరకు ఏదో టార్గెట్ పెట్టి కౌలు రైతులు ఇంతమంది ఉండాలంటే రైతులకు తెలియకుండానే కొన్ని పేర్లు కౌలు రైతు కింద రికార్డు ఎక్కించినారని చెప్తా ఉన్నారు. వీళ్ళు అసలు కౌలుకే లేదు, ఏం లేదు, వీళ్ళు కట్టే ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి పోతా ఉంది. అది సీరియస్ ఇష్యూ మేడం. ఎక్కడన్నా నా దృష్టికి వచ్చింది ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు కౌలు రైతు కింద పోయింది, వ్యవసాయం చేస్తున్నారు.
ఇది ఈ క్రాప్
కానీ విఆర్ఓలు ఏం చేసినారంటే దాన్ని కొంత కౌలు రైతుల కింద వీళ్ళు కట్టే ఇన్సూరెన్స్ డబ్బు ఆ కౌలు రైతుకు పోతా ఉంది. ఈరోజు 4,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఇన్సూరెన్స్ కడితే కౌలు రైతుకు పోతా ఉంది. తొలగించమని అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోతే ఇది మాకు సంబంధం లేదు, ఎంఆర్ఓ ఆఫీస్లో విఆర్ఓలు అంతా ఎక్కించారు, వాళ్ళే తొలగించాలని చెప్తున్నారు.
అది
అంటే రైతు పేరు మీద లేకుండా అన్అఫీషియల్గా కౌలు రైతు పేరు మీద ఎంట్రీ అయింది రికార్డులో కౌలు రైతు కింద.
అవే.
దాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్ మా దాంట్లో కౌలు రైతు కింద చూపిస్తుంది.